ఇప్పుడే తల్లికి వందనంకి సంబంధించి తల్లికి వందనం పెండింగ్ డబ్బులు రాని వారందరూ కూడా good news అయితే రావడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే complete verification of the pending mothers eKYC అనమాట. తల్లులకు సంబంధించి ఈకేవైసీ ఎవరిదైతే పెండింగ్ ఉందో వారందరూ కూడా 564 రికార్డ్స్ ఇమీడియట్గా కూడా ఫాదర్కి సంబంధించి అంటే వీళ్ళకి సంబంధించి పూర్తి చేయాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఫర్దర్గా మనకి ఏం కూడా పెండింగ్ లేకుండా మొత్తంగా రేపటికల్లా ఇవన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పేసి చెప్తున్నారు. ఇవన్నీ కూడా అయితే వచ్చినాయి.
తల్లికి వందనం అమౌంట్ క్రెడిట్ కాని వారికి మనకి ఆఫ్టర్ ట్రాన్స్ఫర్ మేము వచ్చిన తర్వాత చాలామంది తల్లికి వందనం అమౌంట్ ఎవరికి క్రెడిట్ కాలేదో వాళ్ళందరికీ కూడా గ్రీవెన్స్ అయితే పెట్టడం జరిగింది. ఒకసారి స్టూడెంట్ are ఒకసారి మదర్ పేరు మీద అప్లై చేసిన గ్రీవెన్స్ పెట్టడం వీలు కాలేదు, ఆ గ్రీవెన్స్ సరిపోతుంది. ఇంకా ఎవరైనా ఇంకా అమౌంట్ క్రెడిట్ అవ్వక గ్రీవెన్స్ కూడా పెట్టకపోతే గ్రీవెన్స్ పెట్టుకోవాలి. మరియు ఒకసారి మీ అన్ని బ్యాంక్ అకౌంట్లు కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోవాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. రేపటి వరకు అవకాశం అయితే ఇచ్చారు. సో తర్వాత దీనికి సంబంధించి డబ్బులు అయితే విడుదలవుతాయని చెప్పేసి చెప్తున్నారు అనమాట. సో తల్లికి వందనం డబ్బులు రాని వారందరూ good news, next డబ్బులు అయితే పడబోతూ ఉన్నాయి. సో ఇది తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.